Hi అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome back to my YouTube channel Shiny World. ఈరోజు నేను మీ అందరికీ నిమ్మకాయ నిల్వ పచ్చడి ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. డైలీ నిమ్మకాయ పచ్చడిని తీసుకుంటాం వల్ల మన హెల్త్కి చాలా మంచిదండి. దీంట్లో ఉండే వైటమిన్ సి వల్ల హెల్త్కి చాలా మంచి బెనిఫిట్స్ ఉన్నాయి. డెఫినెట్గా మీ డైట్లో కంపల్సరీ ఇంక్లూడ్ చేసుకోండి ఈ నిమ్మకాయ పచ్చడి అనేది. ఫస్ట్ అయితే నిమ్మకాయలని ఈ విధంగా అయితే పీసెస్ కింద కట్ చేసుకొని వాటిలోకి కొంచెం ఉప్పు అయితే యాడ్ చేసుకొని ఒక త్రీ డేస్ పాటు ఊరబెట్టుకోవాలి. ఊరబెట్టిన తర్వాత వాటిని మనం ఇలాగ సన్లైట్లో అయితే పెట్టుకోవాలి. నాకు ఆ క్లిప్ మిస్ అయ్యింది. ఒక త్రీ డేస్ తర్వాత ముక్కలు అనేది ఈ విధంగా అవుతాయి. ఇప్పుడు దీంట్లోకి నేను డైరెక్ట్గాను పచ్చడి కారం అనేది యాడ్ చేస్తున్నాను. టూ టేబుల్ స్పూన్ పచ్చడి కారం అయితే యాడ్ చేస్తున్నాను. ఇప్పుడు టేస్ట్కి తగ్గట్టు సాల్ట్ అండ్ ఒక టేబుల్ స్పూన్ ఆవాలు అండ్ మెంతులు దంచి పెట్టుకున్నాను, వాటిని కూడా యాడ్ చేస్తున్నాను. వీటిని అన్నిటిని యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ పికిల్ అనేది మనకి రైస్లో కానీ అండ్ టిఫిన్స్లో కానీ చాలా చాలా బాగుంటుంది. పుల్ల పుల్లగా బాగుంటుంది కదా, ఒకసారి డెఫినెట్గా ట్రై చేయండి. అండ్ ప్రాసెస్ కూడా చాలా సింపుల్. ఇప్పుడు దీంట్లోకి నేను ఆయిల్ అయితే యాడ్ చేస్తున్నాను. ఆయిల్ ఎక్కువ యాడ్ చేసుకుంటే పికిల్స్ అనేవి ఎక్కువ కాలం నిల్వ ఉంటుంది అండ్ టేస్ట్ కూడా బాగుంటుంది. డెఫినెట్గా ఎప్పుడు పికిల్స్ చేసుకున్న ఆయిల్స్ అనేవి ఎక్కువ యాడ్ చేసుకోవాలి. ఇప్పుడైతే నేను కలిపి పెట్టుకున్న వాటిని ఒక ప్లాస్టిక్ కంటైనర్ అయితే స్టోర్ చేసుకుంటున్నాను. ఒక ప్లాస్టిక్ కంటైనర్ తీసుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ యాడ్ చేసి ఈ నిమ్మకాయ ముక్కలు అనేది దాంట్లోకి యాడ్ చేసుకోవాలి. మీకు కావాలనుకుంటే నెక్స్ట్ డే మార్నింగ్ తినవచ్చు, లేదనుకుంటే దానికి తాలింపు కూడా పెట్టుకోవచ్చు. తాలింపు కోసం ఫస్ట్ అయితే ఒక పాన్ పెట్టుకొని దాంట్లోకి కొంచెం ఆయిల్ అండ్ కొంచెం కరివేపాకు, ఎండుమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. వీటిని బాగా మిక్స్ చేసుకోవాలి, I mean fry చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న వాటిలోని కొంచెం మెంతులు అండ్ ఆవాలు కూడా యాడ్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం పౌడర్ యాడ్ చేసాం కాబట్టి దీనికి ఫ్లేవర్ కోసం కొంచెం యాడ్ చేస్తున్నాను. మరీ ఎక్కువ యాడ్ చేసుకున్నాం అనుకుంటే చేదు అనేది వస్తుంది. ఆవాలు కూడా యాడ్ చేసిన తర్వాత బాగా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాతే ఈ పచ్చడి అనేది దీంట్లోకి యాడ్ చేయాలి. స్టవ్ ఆఫ్ చేయకుండా మనం యాడ్ చేసామనుకోండి చేదు అనేది వస్తుంది. సో డెఫినెట్గా స్టవ్ ఆఫ్ చేసిన తర్వాతే ఈ పచ్చడి అనేది దాంట్లోకి యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకొని అంతే, నిమ్మకాయ పచ్చడి అనేది రెడీ అయిపోయింది. కావాలనుకుంటే దీంట్లోని మీకు ఏమైనా అడ్జస్ట్ చేసుకోవాలంటే ఉప్పు కారం అనేది అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వేడి వేడి అన్నంలోని నిమ్మకాయ పచ్చడి వేసుకుని తింటే చాలా బాగుంటుంది అండ్ టిఫిన్స్లో కూడా చాలా బాగుంటుంది. సో ప్రాసెస్ అనేది చాలా ఈజీగా ఉందని నేను అనుకుంటున్నాను. నచ్చితే మీరు కూడా ట్రై చేసి అండ్ అందరికీ షేర్ చేయండి. So thank you so much for watching all my videos. Thank you all.